వీడియో చూస్తున్న ప్రేక్షక మిత్రులకు, సోదరులకు నమస్సుమాంజలండి. ఈ వీడియోలో మీకు కనబడుతున్న ఫలాలు వచ్చి బంకపళ్ళండి. రీసెంట్గా ఒక యూట్యూబ్ షార్ట్ వీడియోలో చూస్తుంటే ఇది మంచి ఈ పండ్లో మనకు ముందు ఈ పండ్ల యొక్క పేరు తెలియదండి. ఈ ప ఈ మన ఒక వీడియోలో చూస్తే ఒక మార్కెట్లో సంతలో అమ్ముతుంటే చూశారు. ఆ వీడియోలో వ్యక్తి వీటిని బంక పండ్లు ఎంతో ఆరోగ్యానికి మంచి అని యూట్యూబ్లో చాలా వీడియోలు ఉన్నాయి. ఇది మా పొలం వద్ద ఉన్నది. కాకపోతే ఇవి తిన్నా కానీ వీటి పేరు కరెక్ట్గా తెలియదండి. బంక పండ్లు అంటారట. మరి తెలంగాణలో ఏమంటారు, ఆంధ్ర సైడు బంక, మన మన తెలంగాణలో ఏమంటారో తెలియదు. కానీ ఈ పండ్లు మంచిగా తీయగా బంక బంక ఏముండండి, ఒక మంచి ఫ్రూటు, ద్రాక్ష పండు టేస్ట్ ఉంటుందండి, మిక్స్డ్ టేస్టు. బంక బంక ఏముండదు, కానీ మంచిగా తీ ఒక మౌత్ వార్మింగ్ లెక్క ఉంటుంది. ఇవన్నీ మంచి పక్వ దశకు వచ్చాయండి. ఇప్పుడు ఇప్పుడున్న ఫలాలు పూర్తి పక్వ దశానికి వచ్చాయి. చాలా స్వీట్గా ఉంటుందండి. ఇది అందరికీ దొరకవు. ఇలా అరుదుగా పొలాల వద్ద, చేనుల వద్దనే ఉంటాయండి. చూడండి ఎంత చెట్టు అద్భుతం, ఎంత పండ్లు అద్భుతంగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూసారా, ఇవి పండ్లు పక్వానికి వచ్చాయి. మీకు చూపిస్తానికి ఒక పండును చూడండి, ఎంత స్వీట్గా ఒక పల్పు ఉంటుందండి. ఒక బంక బంక ఏముండదు కానీ చూడండి లోపల పల్పు ఈ విధంగా ఉంటుందండి. ఇది మంచి, ఎవరైనా హానికరం ఏమన్నా ఏం లేదు. ఈ కాయ ఇలా ఉంటుందండి, ఇలా ఈ విధంగా ఉంటాయి. ఇది వచ్చి తులసి లోపల భాగం ఇలా ఉంటుంది. ఒక మన సీత సీతాఫలం కనుక అది తెల్లడిది తినే పదార్థం తొడిగినట్టు దీనికి ఉంటుంది. కానీ ఈ గింజ నుంచి వేరు కాదు. దీని యొక్క జ్యూస్ను మనం తిని ఎంజాయ్ చేయాల్సిందే. బాగుంటుంది మిత్రులారా. మీకు కనబడినట్టయితే దొరికినట్టయితే తినండి మిత్రులారా, ఆరోగ్యానికి చాలా మంచిది అట. Thank you మిత్రులారా. ఈ ఫలం యొక్క టేస్ట్ వచ్చి తేనె మాదిరిగా స్వచ్ఛంగా ఉందండి. న్యాచురల్ హనీ టేస్ట్ ఉన్నది అని. ఈ ఫలం దొరికితే మిస్ వీలైనంత వరకు మిస్ చేయండి, చేయకండి. మీకు మనకు పొలాలలో చెలకల్లో ఉంటాయి మిత్రులారా.